Rarandoi Ammamma Intiki. ఈరోజు మనం అరటికాయతో వేపుడు చేద్దాం. సూపర్ టేస్టీగా ఉండే వేపుడు. ఇప్పుడు దీనికోసం ఇప్పుడు దీన్ని ఈ చివర ఈ చివర కట్ చేసి దాని మీద పీల్ తీసేద్దాం. పీలర్ తోటి పీల్ తీద్దాం. ఇలా ఈ పై గ్రీన్ అంతా తీసేసుకుందాం. మనం ఒక బౌల్లో నీళ్లు పెట్టుకొని కొంచెం ఉప్పు కొంచెం పసుపు వేసి పక్కన పెట్టుకుందాం. ఈ పీల్ తీసి ముక్కలు కట్ చేసి దీంట్లో వేసుకుందాం. ఇప్పుడు ఇలా పీల్ తీసుకున్న వాటిని అన్నీ సమానమైన ముక్కలుగా కట్ చేసుకుందాం. ఇది అరటికాయ ఊరకనే ఉడికిపోయిద్ది కాబట్టి కొంచెం లావుగా కట్ చేసుకుంటే ముక్కలు బాగుంటుంది. అన్నీ ఒకే సైజులో ఉండేట్టు కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని ఆ పసుపు ఉప్పు నీళ్ళల్లో పెట్టేసుకుందాం. నీళ్ళల్లో వేసుకుందాం. ఇప్పుడు అరటికాయ వేపుడు కోసం పొయ్యి మీద బాండీ పెట్టి కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, పప్పులు అవసరం లేదు దీనిలోకి, వాటిని వేగనిద్దాం. మిరపకాయ ఒక మిరపకాయ కూడా వేసాను. వేగాక ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేద్దాం. మరీ సన్నగా కాకుండా మామూలుగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు ఒక రెండు రెబ్బలు కరివేపాకు కూడా వేసి వీటిని కొంచెం సగం వేగితే సరిపోద్ది. ట్రాన్స్పరెంట్గా వచ్చిన దాకా వేయించుదాం. ఈ ఉల్లిపాయలు ఎలా వేగితే సరిపోతాయి. ఇప్పుడు మనం ఉప్పు నీళ్ళల్లో ఉప్పు పసుపు వేసి వేసుకున్నాం చూసావా, ఆ నీళ్ళల్లో అరటికాయ ముక్కలు తీసి ఈ ఉల్లిపాయల్లో వేసేద్దాం. వేసి కొంచెం కలుపుదాము. ఈ అరటికాయల్లో నీళ్లు నీళ్ళలో నుంచి కోసి వేసాం కదా, దాన్ని ఒక్క నిమిషం ఇలా ఉంచి కొంచెం ఉప్పు వేయాలి. మనం వీటిని ఉప్పు నీళ్ళల్లో వేసాం కాబట్టి ఎక్కువగా పట్టదు, ఉప్పు చూసి వేసుకోవాలి. వేసి చక్కగా కలిపేసి మూత పెడదాం. అలా కలిపేసి మూత పెట్టేద్దాం. మూత పెట్టి ఒక్క నిమిషం వండిద్దాం. ఈలోపు మనం ఏం చేద్దామంటే ఎలాంటి కారం వేస్తేనే దాంట్లోకి టేస్ట్గా ఉంటుంది. మీ కారానికి సరిపడా ఎండుమిరపకాయలు, దీనిలో సరిపడా ఉప్పు, కొంచెం జీలకర్ర, వెల్లుల్లి వేసి రోట్లోనైనా నూరుకోండి, మిక్సీలోనైనా వేసుకోండి. నేను ఈ కారం రెడీ చేసి తీసుకొస్తా. అంతలోకి ఇవి ఉడుకుతాయి.
చూడండి, మన ఫ్రై అయిపోయింది కూడా. చూసారా, ఒక్క ఎంతోసేపు పట్టదు, ఐదు నిమిషాల్లో చేయొచ్చు. ఇది జ్వరం తగిలినప్పుడు అసలు ప్రతి దానికి ఇది పచ్చని కూరగా వాడుకోవచ్చు, సైడ్ డిష్గా వాడుకోవచ్చు. దీనిలో మసాలాలు వేసి మసాలా ఫ్రై కూడా చేయొచ్చు. కానీ ఇది సాఫ్ట్ ఫ్రై సూపర్ ఉంటుంది. ఇక చూసారా ఎంత మెత్తగా ఉడికిపోయినాయి. ఇట్లా ఉడికితే చాలు. ఇప్పుడు నేను తయారు చేసుకొచ్చాను కారము. ఈ కారము దీనిలోకి వేసేద్దాం. కొంచెం ఇలా తిప్పేసి ఆ కారం వేగి మంచి వాసన వచ్చిన దాకా ఉంచేసి దింపేస్తే అయిపోయే ఫ్రై. ఫ్రెష్ వెల్లుల్లి కారం అయితే అన్న గుమగుమలాడిపోతా సూపర్ అంటే సూపర్గా ఉంది. ఈ సింపుల్ టేస్టీ అయిన అరటికాయ వేపుడు మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సూపర్ అని మీరే చెబుతారు, అంత సూపర్గా ఉంది.
చూడండి, సూపర్ టేస్టీ అయిన గుమగుమలాడుతా బాలే ఉంటుంది. సైడ్ డిష్కి అద్దరిపోయిద్ది అరటికాయ ఫ్రై. ఒకసారి మీరు కూడా ఎలా ట్రై చేయండి.